నమస్కారం తిరుమల లడ్డు వివాదం అనేక మలుపులు తిరుగుతూ సుప్రీంకోర్టు తొక్కి ఆగిపోయింది మూడు అక్టోబర్ వరకు వరకు చెప్పాలంటే జస్ట్ టాస్కింగ్ వివాదం మరింత పెట్టేగుతుంది అది అక్కడ ఆగిపోయింది జస్ట్ టాస్కింగ్ అని చెప్పు ప్రకాష్ రాజ్ ప్రముఖ సినిమా నటుడు మరి ఎవరి పేరు పెట్టకుండా తాను వేసిన ప్రశ్నలకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నారు ఇది వరుసగా ఇది నాలుగో ట్వీట్ ఈ నాలుగు ట్వీట్లకు వీరు ఆ ప్రకాశ్ రాజు ఆడిగిన ఏమిటి ఆయన ఇచ్చిన సమాధానాన్ని మనం చూద్దాం జస్ట్ ఆస్కింగ్ గొడవ ఈ మొత్తం లడ్డు వివాదం మొదలైనప్పుడు ధర్మాన్ని రక్షిస్తా నేను ధర్మ ధ్వజమెత్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆశ ఆవేశంగా మాట్లాడి ఆ తర్వాత దీక్ష కొనుకున్నాడు పదకొండవ దీక్షకు దానికి ప్రకాశ్ రాజు ఎలాంటి పవన్ కళ్యాణ్ పేరెత్తకుండా ఒక మాట విసిరాడు ఆ మాటనే మన సుప్రీంకోర్టు కూడా అన్నది దేవుడి పేరు మీద రాజకీయాలు ఎందుకు చేస్తారు దేవుడి భుజాల మీద తుపాకీ పెట్టి ఎందుకు దారుస్తారు ప్రజల మనోభావాలు దెబ్బతీయకండి ఇప్పటికే దేశంలో మతపరమైన ఉద్రిక్తతలు ఉన్నాయి చాలా సంఘటనలు ఉన్నాయి చాలా ఉద్రిక్తతతో పాటు మతపరమైన ఘర్షణలు కూడా ఉన్నాయి దీన్ని మత మంటలను మరింత లేపే ఈ తిరుపతి లాడ్డు రాజకీయం చేయకండి అనే దాని మీద జస్ట్ ఆస్కింగ్ అయ్యి దేవుడి పేరు మీద మతం పేరు మీద ఎందుకు లడ్డు రాజకీయం చేయకండి అని ఆయన హితం చెప్పారు అది అందరికీ వర్తిస్తుంది చంద్రబాబు నాయుడు వర్తిస్తుంది ఈ నా హక్కు మీకు అందరికీ వర్తిస్తుంది అని రాజకీయ పట్టేది కానీ పవన్ కళ్యాణ్ దీని మీద స్పందించి ఆయనకేమి ఆయనకేమి హక్కు ఆయన ఎవరు అని మాట్లాడారు ప్రకాశ్ రాజు మీద గౌరవం ఉందంటూనే ఆయన ఎవరు ఆయన ఎట్లా మాట్లాడతారని మాట్లాడారు దానికి నవ్వుతూ సమాధానం ఇచ్చి చూరుకున్నాను ఆయన నేను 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 వేరే విదేశాల్లో ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు అడిగిన ప్రశ్న నేను సమాధానం చెప్తాను దేశానికి వచ్చిన తర్వాత ఈలోపు జస్ట్ ఆస్కింగ్ రామ్ మొదటి ప్రశ్న తర్వాత రెండో ప్రశ్నకు తావిచ్చింది మళ్ళీ పవన్ కళ్యాణ్ అక్కడెక్కడో తమిళనాడులో కార్తిక్ సినిమా నటుడు హీరో ఆయన ఏదో సందర్భంలో లడ్డు అనే ప్రసక్తి వచ్చినప్పుడు లడ్డూ వద్దు లడ్డు వద్దు అని నవ్వుతూ మాట్లాడాడు మీరు లడ్డూను అవమానిస్తున్నారు సినిమా లడ్డూను అవమానిస్తున్నారు ఇది సరైనది కాదు మీరు ఇంత పెద్ద యాక్టర్లైనా సరే హీరోలైనా సరే అని చెప్పి పవన్ కళ్యాణ్ స్పందించింది దానికి ఇదంతా ఎక్కడ బావ బాధ పవన్ కళ్యాణ్ కళ్ళలో ఎందుకు పడాలని చెప్పి అప్పుడు కార్తి వెంటనే క్షమాపణ చెప్పేశాడు నేను అన్న మాటల్లో ఏమైనా పొరపాట్లు దొరికితే క్షమాపణ చెప్పండి లడ్డూ వివాదం నేను చేయదలుచుకోలేదని చెప్పి చెప్పేసాను దానికి జస్ట్ ఆస్కింగ్ అంటూ మన ప్రకాశ్ రాజు ఏమన్నాడంటే ఈ బలవంతపు సారీ చెప్పుకోవడంలో ఏ ఆనందం ఏమో నాకు అర్థం కాలేదు అన్నాడు ఒక రకంగా పాశవిక ఆనందం అనాలి దాన్ని ఇంకా అనలేదు కానీ దాని మీద కూడా మళ్ళీ ప్రకాశ్ రాజు మీద పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యింది ఇంకా మూడోసారికి వచ్చే కల్లా ఈ ఇదే లడ్డు వివాదంలోనే రకరకాలుగా అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఫైర్ కావడం వీని అడగడం చేస్తున్నాను ఈ నిన్న మొన్న పవన్ కళ్యాణ్ వేషాలు అంటే కాశా వస్త్రాలు కట్టుకోవడం పసుపు వస్త్రాలు కట్టుకోవడం దీక్ష పూలడం పదకొండు రోజులు దీక్ష తర్వాత ఇవాళ అక్టోబర్ ఒకటి తిరుమలకి ఆయన పైన గెస్ట్ హౌస్లో ఉన్నారాయన రేపటి నుంచి రెండు రోజుల పాటు అక్కడే ఉంటారట దీని మీద ఆయన వస్త్రాల శైలి కానీ నామాలు ఆయన నామాలు పెట్టుకొని దీక్ష వహించారు వెంకటేశ్వర నామాలు ఈ వెంకటేశ్వర నామాల మీద జస్ట్ ఆస్కింగ్ అంటూ మళ్ళొక్క ట్వీట్ వేశారు అంటే కొత్తగా అంటే కొత్త మతం పుచ్చుకుంటే బుద్ధులు ఎక్కువ అని సామెత అంటే కొత్తగా మతం పుచ్చుకున్నాడు నామాలు కూడా ఎక్కువ అని అన్నాడు ఆయన అంతే మళ్ళీ అది ఈయననే ఎక్కడ పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించకుండా తలవకుండా జస్ట్ ఆస్కింగ్ అని ప్రకాశాలు అడుగుతున్నారు మీరేమో పెద్ద ఎత్తున దీని మీద స్పందిస్తున్నారు ఇప్పుడు దీనికి దీని మీద స్పందించినట్టు నాకు గుర్తు లేదు మొత్తం మీద హిందువులను అవమానిస్తున్నారు అని హిందువుల పేరు మీద రాజకీయాలు ఎందుకు చేస్తున్నారని ఆయన అడుగుతున్నాను ఇట్లా మొత్తం మీద ఇరుపక్షాలు ఇటుపక్క అటుపక్క పెద్ద ఎత్తున ఇంకా మాటలు యుద్ధం కొనసాగుతుంది జస్ట్ టాస్కింగ్ అంటూ ఆయన ఏవైతే ప్రశ్నలు వేసిండో అవే ప్రశ్నలు ఈ నామాల గురించి లేదు కానీ అంతకుముందు ఏది దేవుడి మీద రాజకీయాలు చేయొద్దని లడ్డు రాజకీయం చేయకండి వీటిలో ఏవైతే ఆయన ట్వీట్ చేశారో సారీ చెప్పించే క్రమం కూడా రాకపోవచ్చు మనకు సుప్రీంకోర్టులో కానీ ఈ లడ్డూ పేరు మీద దేవుడి పేరు మీద రాజకీయాలు చేయకండి అని చెప్పి కోర్టు అన్నది సుప్రీంకోర్టు కూడా తప్పట్టాలి కదా ప్రకాశ్ రాజు అన్న మాటే తప్పైతే సుప్రీంకోర్టు అన్నమాట కూడా తప్పైతుంది కదా కనుక సుప్రీంకోర్టు అన్న మాట మీద వివరణ ఇచ్చుకునే క్రమంలో నోట్లు మూతపడ్డాయి దాంతోపాటు ఇప్పుడు సిట్టు విచారణ కూడా ఆల్మోస్ట్ ఆపేశారు సుప్రీంకోర్టు ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వం వ్యాఖ్యలు చేసిందో ఆ వ్యాఖ్యలను అటుపక్క చంద్రబాబు నాయుడు ఖండించలే కానీ దాన్ని సమర్థి సమర్థించుకునే అవకాశాలు ఎక్కువనే సమర్థించుకునే రంగంలో టీడీపీ వాళ్ళు కొంత సమర్థించుకుంటున్నారు కోర్టు కనుక భయపడుతున్నారు అదే కనుక వేరే వాళ్ళంటే ఇప్పటికే ఎదురుదాడి మొదలుపెట్టేవాళ్ళు ఇప్పుడు బీజేపీ చీఫ్ వరుంధరేశ్వర్ కూడా ఆ వ్యాఖ్యలను తప్పడుతున్నారు సుప్రీంకోర్టు చెప్పిన వ్యాఖ్యలు అసలు విషయం కేసిన చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలను తప్పట్టాల్సింది పోయి ఒక అధినేతనే అక్కడ ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా జంతువు కొవ్వు కలిసిందని ఆ తర్వాత పంది పందికోవ్వగలిసిందని ఇంకోగలమని ఇవన్నీ చేశారు కదా అందుకని ఇప్పుడు సిట్టు విచారణను తాత్కాలికంగా ఆపేశారు మూడు అక్టోబర్ వరకు మన కేసు మూడు అక్టోబర్ దాకా పెండింగ్లో ఉంది కనుక అప్పటిదాకా ఆపేశారు మూడు తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కనుక సిట్టు కూడా విచారణ అంశాలు ఏమి లేవనట్టు అనిపించింది దానికి కూడా అందుకనే ద్వారకా తిరుమల వారు డీజీపీ సిట్టు విచారణ తాత్కాలికంగా ఆపేశాం వాళ్ళు ఏదైతే సుప్రీంకోర్టు మళ్ళీ విచారణ జరుపుతుంది కనుక కేంద్ర దర్యాప్తు సంస్థలు వేస్తారా ఏం చేస్తారో చూస్తామని అంటున్నారు అంటే ఆపేయడానికి కూడా రాజకీయ కారణం ఉందని అంటున్నారు ఏదైనా సరే ఈ మొత్తం పవన్ కళ్యాణ్ వ్యవహారంలో జస్ట్ ఆస్కింగ్ క్వశ్చన్స్ ఏవైతున్నాయో అవి సామాన్య ప్రజలకు కూడా ఉన్నాయి దీన్ని సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేవలం పవన్ కళ్యాణ్ మీద లేదు ఆయన తన తానికి మూడు నామాల విషయానికి వచ్చే తప్ప వరకు ఆయన మీద అనుకుంటున్నారు కానీ మిగతా ప్రశ్నలన్నీ కూడా అందరి మీద వేసినాయి లడ్డూ రాజకీయం చేస్తున్న అన్ని రాజకీయ పార్టీలకు ఇది వర్తిస్తుంది ప్రకాశ్ రాజ్ నిష్పక్షపాతంగా అడుగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు ఉన్నది దాన్ని మీదేసుకొని ఆవేశపూ ఆవేశ ఆవేశపూరితంగా ప్రకాశ్ రాజుతో గొడవ పెట్టుకుంటున్న పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆవేశం పనికిరాదు ఆలోచనతో పనిచేయండి అనే మాట గుర్తుంచుకుంటే ఇంకా బాగుంటుంది అనవసర విషయాల్లో తలదూర్చి అనవసర విషయాల్లో నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని పెద్దదానికి హంకారానికి పోతే చుక్కెదిరే అవుతుంది లడ్డూ కేసు కనుక సుప్రీంకోర్టులో బౌన్స్ ఎట్లా అయిందో ఇట్లా ఈ జస్ట్ టాస్కింగ్లో కూడా బౌన్స్ అయ్యాది అవకాశం అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను నమస్కారం